దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రాతకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు మనకిచ్చినటువంటి కృపను బట్టి ప్రభు నామమునకే మహిమ కలుగునుగాక. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్థానిక సంఘ కాపరి బర్నబాసయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. హోషియా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశములో నుండి పిలిచి తిని. ఈ మాటని హోషియా ప్రవచనాత్మకంగా చెబుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గనక గమనించినట్లయితే ఇశ్రాయేలు బాలుడై ఉన్నప్పుడు, బాల్య స్థితిలో ఉన్నప్పుడు దేవు ఆ యొక్క నేను అతని ఎడల ప్రేమ కలిగి ఉన్నాను, అతన్ని ఐగుప్తు దేశములో నుండి నేను పిలిచి తిని నా కుమారుని అంటున్నాడు. ప్రేమ కలిగి అతన్ని పిలిచానంటున్నాడు. ఈ యొక్క ప్రవచనం ఎప్పుడు నెరవేరింది అని మనం గనక గమనిస్తే యేసుక్రీస్తు వారు బాలుడై ఉన్నటువంటి శిశువుగా ఉన్నప్పుడు నెరవేరినట్లుగా మనకి మత్తయి సువార్తలో కనబడుతుంది. ఒకసారి ఆ మత్తయి సువార్తని మనం చూద్దాం. మత్తయి శుభవార్త రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు ఒకసారి మనం చూద్దాం. మత్తయి గారు రాస్తూ ఏమని చెప్తున్నాడంటే రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో, అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త అయిన ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేరబడునట్లు నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ ఉండెను.
అప్పుడు అతడు లేచి రాత్రి ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి అని
ఇక్కడ మనం గనక గమనించినట్లయితే ఈ సందర్భాన్ని మనం చూస్తే యేసుక్రీస్తు వారు ఆయన పుట్టిన ఆ కొద్ది దినాలలో కొద్ది దినాల తర్వాత యేసు ప్రభు వారు పుట్టినప్పుడు జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి ఆయన్ని దర్శించుకున్నారు, ఆయన్ని ఆరాధించారు, ఆయనకి కానుకలు సమర్పించారు. ఆ సమయంలో వారు ఆ ఆ యొక్క కానుకలు సమర్పించి వారు నిద్రకు ఉపక్రమించంగానే దేవుడు వారితో చెప్తున్నాడు, హేరోదు కపటముతో ఉన్నాడు గనక మీరు వేరొక మార్గమున వెళ్ళిపోండి అని చెప్పి జ్ఞానులకు సెలవిచ్చాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారం జ్ఞానులు వెళ్ళిపోగానే దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. ఆ వచ్చిన పదమూడవ వచనంలో మనం చూస్తే, వారు వెళ్ళిన తరువాత, వారు అంటే జ్ఞానులైన వారు దర్శించుకొని ఆ యొక్క దేవుని చేత హెచ్చరించబడి వారు వేరొక మార్గమున వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే అప్పుడు వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, యోసేపు నిద్రపోతూ ఉన్నాడు.
మరియా ఆ యొక్క శిశువు అందరూ చక్కగా నిద్రపోతున్న ఆ సమయంలో రాత్రి వేళ దేవుడు యోసేపుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోచున్నాడు, కనుక నీవు లేచి ఆ శిశువును అతని తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుము అని అతనితో చెప్పాను. దేవుడు మాట్లాడేవాడు కలల ద్వారా, దర్శనాల ద్వారా, స్వరం ద్వారా, ప్రత్యక్షతల ద్వారా, వాక్యం ద్వారా, సేవకుల ద్వారా, పరిస్థితుల ద్వారా మనము వినాలే కానీ ఆయన పలు రీతులుగా మాట్లాడేవాడు. అందుకని హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయంలో రాయబడుతుంది, ఆ ఆ పూర్వదినాల్లో అయితే ఆయన నానా విధములుగా మాట్లాడినప్పటికీ ఈ అంత్య దినముల యందు ఆయన వాక్యము ద్వారా తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడే దేవుడు, సజీవుడైన దేవుడు ఆయన. అందుకనే సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట ఏంటంటే, చెవులు గలవాడు సంఘములతో ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవులు గలవాడు వినుగాక. వినే చెవులు చాలా అవసరము, వినే మనస్సు మనకి చాలా అవసరం. ఇక్కడ యోసేపుతో కల ద్వారా దేవుడు యోసేపునకు మాట్లాడుతూ ఉంటే యోసేపు వెంటనే స్పందించాడండి. ఆ మాటను మనం గనక పద్నాలుగు అధ్యాయం వచనంలో చూస్తే అక్కడ అప్పుడు అతడు లేచి రాత్రి వేళ రాత్రి వేళే మాట్లాడాడు. రేపు ఉదయాన్నే పొద్దున్నే చీకటితో వెళతాను అని అనుకోలేదు, తడవు చేయలేదు, వెను వెంటనే స్పందించి లోబడ్డాడు. సంఘము దేవుని మాటకు వెంటనే స్పందించాలి. హిందీలో ఒక సామెత ఉంది, కల్కా కామ ఆజ్ కరో ఆజ్ కా కామ అభీ కరో అని. అంటే రేపటి పని ఈరోజు చేయి, ఈరోజు పని ఇప్పుడే చేయి. దాని అర్థం ఏంటంటే తడవు చేయకూడదు. కొన్ని ఆ యొక్క మందులు మందులు ఆ యొక్క వాటి మీద రాసి ఉంటుంది ఏంటంటే ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఆ ఎక్స్పైర్ డేట్ తర్వాత మనం వాడితే అది పాయిజనే. అందుకని పెద్దవాళ్ళు సామెత చెబుతారు, ఆలస్యం అమృతం కూడా విషమైపోద్ది. కనుక తడవు చేయకూడదు. ఇక్కడ నిజంగా యోసేపులో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే తడవు చేయలేదు. దేవుడు ఏ సంగతి అయితే తనకు తెలియజేశాడో అప్పటికప్పుడే ఆ రాత్రికి రాత్రే ఆ శిశువును తల్లిని తీసుకొని ఐగుప్తునకు ప్రయాణమై వెళ్ళిపోతున్నాడు. నిజంగా యోసేపు కానీ మరియ కానీ ఎంతగా లోబడుతున్నారు, దేవుని యొక్క మాటకు ఎంతగా విలువనిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు సంఘము దేవుని మాటకి ప్రాధాన్యతనిచ్చేదిగా ఉండాలి. సంఘము ప్రథమ స్థానం దేవునికి, దేవుని వాక్యమునకు, దేవుని ఆత్మ సంబంధమైన విషయాలకు ప్రథమ స్థానం ఇచ్చేవారిగా ఉండాలి. ఇక్కడ మనం గనక గమనిస్తే దేవుడు యోసేపుతో మాట్లాడుతూ వచ్చాడు, నీవు లేచి నా ప్రభు స్వప్నమందు, ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకబోచున్నాడు. హేరోదు కపటంతో ఉన్నాడు.
అందుకనే జ్ఞానులను వే ఆ యొక్క హేరోదును కలుసుకోవద్దు, మీరు వచ్చిన మార్గం కాకుండా వేరొక మార్గమున వెళ్ళిపోండి అని వారికి చెప్పాడు. వారు వేరొక మార్గమున వారు విధేయులు అయ్యి వెళ్ళారు. ఇప్పుడు యోసేపుతో చెప్తున్నాడు, నీవు శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు పారిపో, పారిపో. కొన్నిసార్లు నిజంగా నేను ఆలోచిస్తా ఉన్నా, పారిపో అన్నప్పుడు అనొచ్చు కదా, నేనేం తప్పు చేశానండి నేను పారిపోవడానికి, నేనేం తప్పు చేశాను అని అనలేదండి. పారిపో అంటే ఇంక వెంటనే విధేయత చూపించాడు. నేనేం తప్పు చేయలేదే, నేను ఎందుకు పారిపోవాలి అని ఎదురు ప్రశ్నలు వేయలేదు. విధేయత అంటే ఏంటంటే సాకులు చెప్పకుండా లోబడ్డమే విధేయత. దేవుని మాటకు విలువనిచ్చి లోబడ్డమే విధేయత. ఇక్కడ యోసేపు విధేయుడయ్యాడు. అక్కడ మనం గనక గమనించినట్లయితే, అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిననే ప్రవచన నెరవేర్పు అక్కడ నెరవేరింది. ప్రవచనాలు నెరవేరేవి. ప్రవచనాలు, ప్రవచనము అనే మాట, ప్రవచనము అది మనుషుని యొక్క ఊహను బట్టి పుట్టినది కాదు. కానీ పేతురు ఆ యొక్క పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమని రాసిందంటే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టలేదు, కానీ ఎలయనగా ప్రవచనము ఎప్పుడు కూడా మనుషుని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై చెప్ప చెప్పారు. కనుక పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఏమని చెప్తుందంటే, అక్కడ మనం గనక గమనిస్తే, మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, లేఖనాల్లో వ్రాయబడిన ఏ ప్రవచనమైనను అది మనుషుల ఇచ్చిన బట్టి కలిగినది కాదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. హోషియా, క్రీస్తుకు పూర్వం చిన్న ప్రవక్తలలో ఒక ప్రవక్తగా పిలువబడుతున్నటువంటి హోషియా ఆయన ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమని ప్రవచిస్తున్నాడో తెలుసా? ఇశ్రాయేలు బాలుడై ఉండగా, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తులో నుండి పిలిచి తిని. ఎందుకు పిలుస్తున్నాడంటే ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ రోజున లోకములో అనేకులు నాశనానికి, కీడుకి, నష్టానికి, అపవాది కబంధహస్తాల్లో మ్రగ్గిపోతూ ఉండగా ఆయన పిలుస్తున్నాడండి, ప్రేమతో పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడో తెలుసా? భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని ఆయన పిలుస్తున్నాడు. ఈరోజు ఆయన పిలుపు ప్రేమతో కూడింది. ప్రేమతో కూడిన పిలుపు అది. ఆ ప్రేమతో కూడిన పిలుపుకి మనము లోబడాలి. యోసేపు లోబడ్డాడు. సంఘము దేవుని మాటకు లోబడాలి. ఈరోజు మనం నేర్చుకునే మనసు కలిగి ఉండాలి, లోబడే మనసు కలిగి ఉండాలి. అక్కడ యోసేపు లోబడినట్లుగా మనము కూడా లోబడేవారిగా, విధేయత చూపించేవారిగా ఉండాలి. అయితే ఐగుప్తులోనికి ఐగుప్తులో నుండి పిలిచి తిని, ఐగుప్తులో నుండి పిలిచి ఎందుకు పిలిచాడో తెలుసా? కీడు సంభవించబోతుంది, నష్టం రాబోతుంది, అపాయం రాబోతుంది. అదిగో హేరోదు ఆ బిడ్డను సంహరించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ కీడు నుండి తప్పించడానికి పిలిచాడు, ప్రేమతో పిలిచాడు. ఈ రోజున ప్రభు తన యొద్దకు రమ్మని ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? ఇదిగో లోకమునకు తీర్పు జరగబోతుంది, లోకమునకు ఆ యొక్క ఉగ్రత రాబోతుంది, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయే ఆ పరిస్థితులు ఆసన్నమైపోయినాయి. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఈ లోకము అంతము కాబోతుంది, కృపాకాలము ఆ యొక్క ముగించబడబోతుంది. కనుక నేడు అనే సమయం ఉండగానే ప్రభు యొక్క పిలుపును అంగీకరించి ఆయన యొద్దకు వచ్చిన వారు కీడు నుండి, అపాయము నుండి, ఉగ్రత నుండి, తీర్పు నుండి, నిత్య నరకాగ్ని నుండి వారు తప్పించబడుతున్నారు. ఆయన ప్రేమ యొక్క పిలుపుని మనం గ్రహించాలి. ఈరోజు చాలామంది అయ్యా ప్రార్థనకు రాయ్యా, మందిరానికి రాయ్యా, వాక్యం నేర్చుకో, విశ్వాసం నేర్చుకో, ఆత్మీయంగా ఉండు అంటే ఏమని చెప్తున్నారు తెలుసా? ఇంకా సమయం రాలేదులేండి, మా మనవరాలు పెళ్ళయిన తర్వాత, ఆ తర్వాత ఇంకేదో ఏదో ఏదో సాకులు చెప్తున్నారు. అపాయము రాకమునిపే పెద్దలు సామెత చెప్తారు, చేతులు కాలక మునిపే ఆకులు పట్టుకోవాలి. ఆ యొక్క అపాయం రాకమునిపే ఆయన ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? ప్రేమతో పిలుస్తున్నాడు. వారి మీదకి రాబోయే ఆ కీడు నుండి తప్పించడానికి పిలిచాడు. యోసేపు, మరియా వాళ్ళు లోబడి శిశువుని తీసుకొని ఐగుప్తునకు వెళ్ళడం ద్వారా ఉగ్రత నుండి ఆ బిడ్డను తప్పించారు. ఆ యొక్క హేరోదు యొక్క ఆ యొక్క హేరోదు ఆ బిడ్డను సంహరించాలి అని చెప్పి ఏం చేశాడు తెలుసా? ఆ బెత్లెహేము సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు సంవత్సరాల లోపల ఉన్న వయసులో ఉన్న చిన్న పిల్లలందరినీ సంహరించెను. రామాలో అంగలార్పు వినబడినని నిన్న దినాన దైవజనులు చెప్పారు. అంగలార్పు, చాలామంది దరిదాపుగా అనేక మంది పసిపిల్లలు చంపబడ్డారు. ఆ యొక్క మరణము నుండి తప్పించబడ్డాడు బాలుడైన యేసు ప్రభు. ఆ శిశువు తప్పించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? యోసేపు మరియా యొక్క విధేయత. మనం లోబడినప్పుడు ఉగ్రత నుండి తప్పించబడతాం. నోవాహు దేవుని మాటకు లోబడ్డాడండి. దేవుని మాట చొప్పున మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు, మూడు అంతస్తులు కలిగి పైన కిటికీ, దాని ప్రక్కన తలుపు అలా పెట్టుకోమని ఇలాగ కొలతలు చెప్పి దేవుడు చెప్పిన మాటలు అది వరకు ఎన్నడూను వినని ఆజ్ఞ ఆ యొక్క సంగతులైనప్పటికీ దేవుని మాటకు లోబడ్డాడు నోవాహు. ఆ యొక్క జలప్రళయం నుండి తప్పించబడ్డాడు, కీడు నుండి తప్పించబడ్డాడు, నాశనకరమైన ఆ పరిస్థితి నుండి తప్పించబడ్డాడు. ఈ రోజున లోకము కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే తన కుమారుని కంటే మరి ఎక్కువగా ప్రేమించాడు. తన కుమారుణ్ణి ఆ లోకానికి రక్షకునిగా పంపించాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకు దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుని పంపించాడో తెలుసా? యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో రాయబడుతుంది, ప్రతివాడును నశింపక నిత్య జీవాన్ని పొందడానికి. ప్రతివాడు, కుల జాతి వర్గ వయోభేదాలు ఏమీ లేవు, ప్రతివాడు నశించిపోకుండా నశించిపోకుండా ఉగ్రతలోనికి వెళ్ళిపోకుండా, నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోకుండా, పాపం వల్ల వచ్చు జీతం మరణం, అలాంటి మరణకరమైన స్థితిలోనికి వెళ్ళిపోకుండా దేవుడు లోకములో ఉన్న మానవాళిని అనగా మనలను ఎంతో ప్రేమించాడు. తన కుమారుని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. అందుకనే యోహాను సువార్త మూడు పదిహేడులో రాయబడుతుంది, తన కుమారుని ఎందుకు పంపించాడంటే తీర్పు తీర్చడానికి కాదు, తీర్పు తీర్చడానికి కాదు, కానీ తన కుమారుని ద్వారా లోకము రక్షణ పొందడానికి, ఈరోజు రక్షింపడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. అందుకనే హోష యెషయా ప్రవక్త అంటాడు, రక్షింప నేరకయుండునట్లు ఆయన చేతులు కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన రక్షించేది దేవుడు, ఆయన రక్షకుడు. ఆయనకే యేసు అని పేరు పెట్టారు. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే ఆయనే మరి ఎవ్వరూ లేరు, ఆయనే రక్షించును గనక ఆయనకు రక్షకుడు అనగా యేసు అని పేరు పెట్టారండి. కనుక విధేయుల మగు పిల్లలమై విధేయుల మగు పిల్లలమై మనం ఉండాలి. అక్కడ ప్రేమతో హోషేయలో చెప్తున్నాడు, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి, ఏం కలిగండి? దేవుడు ప్రేమ స్వరూపి అండి. నిందించిన వారిని, హింసించిన వారిని, అతని మీద అతని అతన్ని కొరడా దెబ్బలతో కొట్టిన వారిని వారిని సైతం తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించండి అని ప్రేమించిన దేవుడు. ఈరోజు ఆయన ప్రేమ మనలను ఉగ్రత నుండి రక్షిస్తుంది, తీర్పు నుండి రక్షిస్తుంది. అందుకనే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో రాయబడుతుంది, క్రీస్తునందున్న ఎడల వాడు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఏమైపోయింది శిక్ష? ఆయన మీద మోపబడింది. మన శిక్ష ఆయన మీద మోపబడింది. మన ఉగ్రత ఆయన మీద మోపబడింది. పాపము ఎరుగని ఆయన, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడైన ఆయన మన నిమిత్తము పాపముగా చేయబడి సిలువలో నలగగొట్టబడ్డాడు, వ్యసనాక్రాంతుడిగా చేయబడ్డాడు, వ్యాధి నొందిన వానిగా చేయబడ్డాడు, మొత్తబడిన వానిగా చేయబడ్డాడు, చివరి రక్తబొట్టు వరకు కూడా కార్చేశాడు, తన ప్రాణం ఇచ్చేశాడు. కారణం ఏంటో తెలుసా? మనలను ప్రేమించాడు. ఈరోజు మనలను ప్రేమించి ఆయన పిలుస్తున్నాడండి. మనలను ప్రేమించి ఆయనను పిలుస్తున్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఆ యొక్క యోసేపును యోసేపుతో మాట్లాడాడు ప్రేమతో. నీవు శిశువును తల్లిని తీసుకొని ఐగుప్తునకు పారిపో అని చెప్తే ఆ మాటకు లోబడ్డాడు యోసేపు మరియా. ఆ శిశువుని తీసుకొని వెళ్ళారు. హేరోదు యొక్క ఆ యొక్క కఠినమైన క్రూరత్వాన్ని బట్టి పిల్లలు అనేక మంది చనిపోయిన ఆ స్థితి నుండి ఆ బాలుడైన శిశువు అయిన యేసుక్రీస్తు వారు ఎలాగైతే తప్పించబడ్డాడో అది ప్రణాళిక. అలాగే నీ ఎడల నా ఎడల ఒక గొప్ప ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఏంటో తెలుసా? నీవు నరకాగ్నికి వెళ్ళిపోకూడదు, నీవు నిత్య శిక్షకు గురి కాకూడదు. అందు నిమిత్తమై నీ కొరకు, నీకు బదులుగా, నీ స్థానములో మనందరికి బదులుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో నలగగొట్టబడ్డాడు. ఆయన ప్రేమతో రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు, పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అని. ఆ యొక్క దినకరన్నయ్య గారు ఎప్పుడు ఓ పాట పాడాడు. ఏం పాట? రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతో తన కరములు చాపి రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతో తన కరములు చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమయందును ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలందున ఆదరణ నీకిచ్చునని, వాంఛాతో తన కరములు చాపి రమ్మనుచున్నాడు. ఆయన తన తన బాహువులు చాపి పిలుస్తున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూడండి, రక్షణ పొందండి. రక్షణ అంటే ఉగ్రత నుండి తప్పించబడ్డం. ఆ రోజు బాలుడైన శిశువు ఆ యొక్క మరణ శిక్ష నుండి తప్పించబడ్డాడు. అది ప్రణాళిక, అది దేవుని ప్రణాళిక. ఈరోజు మానవాళి ఎడల దేవుని ప్రణాళిక ఏంటో తెలుసా? నీవు నేను మనమందరము ఆయనను రక్షకునిగా అంగీకరించి మన మీదకి రావాల్సిన ఉగ్రత నుండి, తీర్పు నుండి, నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి ఈ లోకములోను ఈ లోకాన్ని విడిచిన తర్వాతను నిత్య క్షేమమును పొందడం. కనుక ప్రేమతో పిలుస్తున్నాడు. పిలిచేవాడు పిలిచేవాడు. ఇంకా మనం గనక గమనిస్తే అక్కడ పిలిచిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, పిలిచిన దేవుడు లోబడ్డం మన వంతు. మనం ఒకటే నేర్చుకోవాలి, ఆయన చెప్పిన మాటకు మనము విధేయులమవుదుముగాక. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు సంఘమైన మనందరికీ సర్వలోకమునకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.